సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామలోని అన్ని వార్డులలో పర్యటించిన సర్పంచ్ అభ్యర్థి పల్లాటి అశ్విని కిరణ్ మాట్లాడుతున్నారు. ప్రజాసేవే నా లక్ష్యం. ఈ పదవి కేవలం అధికారం కోసం కాదు, గ్రామానికి సేవ చేసే అవకాశక కోసమే తెలిపింది. మన సర్దార్ నగర్ గ్రామలో ఏళ్లుగా పరిష్కారం కాని ప్రధాన సమస్యలు చాలా ఉన్నాయని, వాటిని త్వరితగతిన తీర్చడానికి కృషి చేస్తానన్నారు. వీధుల్లో కొన్ని చోట్ల సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక వర్షం పడితే ఇబ్బందులు పడుతున్నారని, తాగునీటి సరఫరాలో అంతరాయంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తీర్చడానికి ప్రయత్నిస్తాను అన్నారు.
నగర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పల్లాటి అశ్విని అను నేను పోటీ చేస్తున్నాను. ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయిన సందర్భంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే మన గ్రామంలో ఒక రెండు వార్డులకు సీసీ రోడ్డు సీసీ రోడ్డులు వేయించడం జరిగింది. మరియు ప్రభుత్వం నుంచి మన ఇందిరమ్మ ఇండ్లు పన్నెండు ఇందిరమ్మ ఇండ్లు తెప్పియడం జరిగింది. అవి ఇప్పుడు పనులు అవుతున్నాయి, పన్నెండు ఇందిరమ్మ ఇండ్ల పనులు అవుతున్నాయి. మరియు మనము అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహం పెట్టించడం జరిగింది.
రేషన్ కార్డులు.
అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు, మరియు ఎవరికైతే కరెంటు బిల్లులు జీరో కరెంటు బిల్లులు రాలేవో, ఐదు వందల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రాలేవో వాళ్ళందరికీ అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ వాటిని చేయించడం జరిగింది. ప్రజలందరి మద్దతుతో ఈసారి తప్పకుండా సర్పంచ్గా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏమన్నా హామీలు?
ఇప్పుడు ప్రస్తుతానికి పైకేరులో మధ్యలో ఎక్కడ రోడ్లు సరిగ్గా లేకుండే ఇన్ని పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కానీ ఎటువంటి పనులు కాలేవు. మన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలే అయింది కానీ ఆ రెండు సంవత్సరాలలో డెవలప్మెంట్ అనేది కనిపించింది. కాబట్టి గెలిచిన తర్వాత ఇదే హామీ ఇస్తున్నా నేను, ప్రతి వార్డుకి రోడ్లు, బోరు బోరు నల్లలు కావాలని అడుగుతున్నారు చాలామంది. బోరు నల్లలు కానీ భగీరథ నల్లలు అందుబాటులో లేవు. మాకు భగీరథ నీళ్లు రావట్లేదు మా దగ్గరికి. కరెంటు స్తంభాలు ఇనుప స్తంభాలు ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు ఇనుప స్తంభాలకు కరెంటు పాకి మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి మా గ్రామంలో. ఈ సమస్యలన్నీ తీర్చడానికి నేను ముందుకైతున్నాను. అందుకే భారీ మెజారిటీతో గెలిపించాలని మా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. మా గ్రామ ప్రజలందరినీ ఉంగరం గుర్తుపైన ఓటు వేసి నన్ను గెలిపించాలని, భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
అరే వస్తుంది బాబు.
గెలుపులే గెలుపు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. అశ్వినక్క నాయకత్వం, అశ్వినక్క నాయకత్వం. గుర్తులే గుర్తు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.